Welcome to R T Crime News. కార్తీక పౌర్ణమి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారంలోని మెట్కాన్గూడలో శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు విజయ పార్థసారథి ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలను వెలిగిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు విజయ్ పార్థసారథి మాట్లాడుతూ శివపార్వతులను రథంపై సమీపంలోని ఉన్న ఆలయాల వరకు ఊరేగింపు చేసి ఆ తర్వాత యమద్వారం వద్దకు తీసుకువెళ్లడం జరిగింది. భక్తులు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడటంతో పాటు అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకున్న కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఆలయం మొత్తం దీపాల వెలుగులో ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. For more updates always stay click down R T Crime News.
Shankara భగవానికి, శంకర భగవానికి. బయట నడవాలి. కార్తీక పౌర్ణమి సందర్భంగా అత్యంత వైభవపేతంగా కూడా గత పది సంవత్సరాల పది సంవత్సరాల నుంచి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మన మెట్టుగాని కూడా గాజుల రామారం కుత్బుల్లాపూర్ మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క మెట్టుగాని కూడా గ్రామంలో ఎంతో అత్యంత వైభవపేతంగా కూడా కార్తీక మాసంలో, కార్తీక మాసం అంటేనే హరిహరులిద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటిది. అటువంటి ఈ మాసంలో కార్తీక పౌర్ణమి రోజు చేసేటువంటి ఈ పైన వెలిగించబడేటువంటి జ్వాలాతోరణం యమద్వారము అంటారు. ఈ యమద్వారాన్ని దాటితే మనిషి జీవి ఇక్కడ నుంచి మరణించిన తర్వాత ఎప్పుడైతే మొట్టమొదటిగా యముడి దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది, యమద్వారాన్ని దాటాల్సి వస్తుంది. ఆ యమద్వారం ఎంతో అగ్నిస్వరూపంగా ఉన్నటువంటి ఆ యమద్వారాన్ని దాటక్కలు లేకుండా పరమేశ్వరుడు తనతోనే తన భక్తుల్ని రక్షించడం కొరకు మృత్యుంజయుడైనటువంటి ఆ ఈశ్వరుడు తనతో సమేతంగా కూడా స్వామి నా పాపాలన్నింటినీ కూడా ఇంతటితో పరిహరింపజేసి నాకు సంపూర్ణమైన ఆయురారోగ్యాలు కలగజేయమని చెప్పని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ప్రతి శివాలయం దగ్గర ఎంతో అత్యంత వైభవపేతంగా నిర్వహించేటువంటి ఈ యొక్క కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం ఈ రోజు మన దేవాలయం వద్ద నిర్వహించడం జరుగుతోంది. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా హర హర మహాదేవా.